మైనారిటీ కులాల వారే ఎక్కువ మటుకు కూడా దీనికి బలవుతున్నారు. విధంగా చెప్పాలంటే సమాజంలో హిందూ, ముస్లిం, క్రైస్తవం, మైనారిటీ అయిన ఎవరైనా కూడా అసలు దేవుని నమ్మని వాళ్ళే ప్రపంచం మొత్తం కూడా 96% మంది ఉన్నారండి. మొత్తంగా చెప్పాలంటే నమ్మినట్లు యాక్టింగ్ అంతే, నమ్మరు వాళ్ళు, నమ్మినట్లు యాక్టింగ్. ఒక 2% ఉంటారు మా తాత ముత్తాతలు, వాళ్ళు దేవుని మొక్కుంటూ ఉంటారు. 2% మేము ఉంటామండి మాలాంటి వాళ్ళు. కానీ నమ్మినట్లు యాక్టింగ్ చేసుకుంటూ సమాజాన్ని మోసపూరితమైన ఇది చేసుకుంటూ ఒక ప్రతి దాంట్లో కూడా మతాన్ని పెట్టుకుంటూ సమాజం చీల్స్తున్నారు. కాబట్టి శాస్త్రీయ విద్య ఎప్పుడైతే వస్తుందో పిల్లలు మన సమాజం మొత్తం కూడా చైతన్యం అవుతుంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా ప్రభుత్వం దీన్ని ఒక బావుగా వాడుకుంటూ సమాజంలో బీదవాళ్ళు బీదవాళ్ళు వండుకుంటూ జనజన్మాంతం వాళ్ళు అంటున్నారు. ఆదాని అంబానీ కోటీశ్వరులు ఎందుకుంటారు, బీదవారు బీదవారు ఎందుకుంటారు? లక్ష్మీదేవి ఇండియాలో ఒకటే మొక్కుతుండ్రు, మన భారతదేశం ఒకటే ఎందుకు దరిద్రంగా ఉంది, ప్రపంచ దేశాలు ఎందుకు హై లెవెల్లో ఉన్నాయి, విద్యలో కూడా వేరే దేశాలకు ఎందుకు పోతున్నారు మనల్ని? ఇండియాలో లక్ష్మీదేవి మన దగ్గర ఉండే, దేవుళ్ళు మన ముక్కోటి దేవతలు మన దగ్గర ఉంటాయి, ఎందుకు వేరే దేశాలకు వెళ్తున్నారు? అక్కడ గుళ్ళు గోపురాలు చేసుకుంటూ కూడా ఇదంతా కూడా అశాస్త్రీయం. కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చుకుంటూ ప్రజలని మూఢ విశ్వాసాల వైపు నడిపించడం అనేది పాలకులకు ఒక ఆనవాయితీ వస్తుంది. కాబట్టి మేము కోరేది ఏమంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా, నరేంద్ర మోడీ గారు 8 సంవత్సరాల కింద ఒక లెటర్ ఇచ్చిండ్రు, మూఢ విశ్వాసాల మీద మీ రాష్ట్రాలు ఒపీనియన్ చెప్పమని చెప్పేసి. ఇప్పుడు కూడా ఏం చెప్పలేదు. చెప్పాలి, చెప్పాలి. అలాగే మూఢ విశ్వాసాల నిరోధక చట్టాన్ని తీసుకురావాలి కరాఖండిగా. ప్రతి ఒక్క జ్యోతిష్యుని కానీ, ప్రతి ఒక్క మంత్రగాన్ని కానీ, ఒక బ్రాహ్మణిజంలో ఉన్న మూఢ విశ్వాసాలను కానీ కూడా ఎదురు చూపాల్సిన అవసరం మనకుంది.